తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో గురువారం శాస్త్రోక్తంగా పవిత్ర సమర్పణ నిర్వహించారు. ఉదయం కళ్యాణ మండపంలో స్నపన తిరుమంజనం, సాత్తుమొర ఆస్థానం చేపట్టారు. అనంతరం జాప్యం, మూలవర్లకు, ఉత్సవర్లకు ఉపసన్నిధినందు పవిత్ర సమర్పణ, విమాన ప్రాకారం, ధ్వజస్తంభం మరియు మాడవీధుల్లో శ్రీమఠం ఆంజనేయ స్వామివారి ఆలయం వరకు తిరువీధి ఉత్సవం చేపట్టారు. సాయంత్రం ఉత్సవమూర్తులకు తెరువీధి ఉత్సవం చేపట్టగా రాత్రి యాగశాలలో పలు వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, TTD deputy O VR Shanti, AO AB Ramana Chowdary, సూపరింటెండెంట్లు, ఆలయ ఇన్స్పెక్టర్లు, అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.